హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాథ్, మీరు చూస్తున్నారు shorthand hub channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి అందించబడతాయి.
ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో కొత్త జోనల్ విధానాలు అమలులోకి వచ్చిన సంగతి తెలిసిందే. కొత్త జోనల్ విధానాల ప్రకారంగా టీచర్స్ యొక్క సర్వీస్ రూల్స్ నిబంధనల రూపకల్పనలో పాఠశాల విద్యాశాఖ నిమగ్నమైంది. ఇంకో నెల రోజుల్లో మార్గదర్శకాలను రూపొందించి అనుమతి కోసం ప్రభుత్వానికి పంపించనుంది. తర్వాత దానిని న్యాయశాఖకు పంపుతారు. అక్కడ ఓకే అయిన తర్వాత కొత్త సర్వీస్ రూల్స్ ప్రకారం పాఠశాల విద్యాశాఖలో ఉపాధ్యాయుల బదిలీలు అలాగే పదోన్నతులకు మార్గదర్శకాలను రూపొందించనున్నారు. కొత్త సర్వీస్ రూల్స్ వల్ల ప్రభుత్వ జెడ్పీ స్కూల్స్లో పనిచేస్తున్న 15,000కు పైగా టీచర్స్కు, అధికారులకు ప్రయోజనం కలగబోతుంది. పాఠశాల విద్యాశాఖలో సర్వీస్ రూల్స్ లేక డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీస్ 56 పోస్టులు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ 540 పోస్టులు, డైట్ లెక్చరర్ పోస్టులు 800, జూనియర్ లెక్చరర్ల పోస్టులు 1200 ఖాళీగా ఉన్నాయి. కొత్త విద్యా సంవత్సరానికి ఇవన్నీ భర్తీ చేస్తారని సమాచారం. Thanks for watching.